ఒక అసెంబ్లీలో మాజీ శాసనసభ్యులుగా విశేష అనుభవం, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఎట్లుంటాయి, రైతుల పోరాటాలు ఎట్లుంటాయి, అసలు సమస్యకు మూలం ఎక్కడ ఉంటుంది, దాన్ని కనుగొని దానికి పరిష్కారం చూసడం ఎట్లా అనే దాని మీద విశేష అనుభవం ఉన్న వ్యక్తి శ్రీ జూలకంటి రంగారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు మరియు ఏఐకేఎస్ నాయకులు, రైతు సంఘం నాయకులు, ఉద్యమానికి ఊపిరి. వారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. సమస్యలు అయిపోలేదు, పూర్తిగా ఇది కంటిన్యూ అవుతుంది. ఇది ఇప్పుడు ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోలేదు, కంటిన్యూ అవుతుంది. మీరు దీని తర్వాత సెండ్ ఆఫ్ అనుకుంటున్నారా, లేకపోతే భోజనాల తర్వాత ఎక్కడ వెళ్ళిపోతారా? ఇదే సభ కంటిన్యూ అవుతుంది, మీకు ఎక్కడ మేము అవసరం లేదు.
రైతు సంఘం నాయకులు మిత్రులు పాలం శ్రీరామ్ గారు, రైతు సంఘం నాయకులు పుల్లయ్య గారు, రామారావు గారు, గురువారెడ్డి గారు, గురువయ్య గారు, సంగీతారెడ్డి గారు,
లైవ్ ఏడ పెట్టాలో తెలుసా?
వేదికను అలంకరించినటువంటి ఇతర
యూట్యూబ్లో లేదు.
పెద్దలు, మిత్రులు, ఈ సదస్సుకు హాజరైనటువంటి పెద్దలారా, మిత్రులారా, అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను రెండోసారి ఈ పామాయిల్ రైతులకు సంబంధించినటువంటి రాష్ట్ర సదస్సులో అంతకుముందు కొత్తగూడెంలో జరిగినప్పుడు కూడా పాల్గొన్నాము, అశ్వరావుపేటలో. ఆ సదస్సులో పాల్గొన్న తర్వాత రైతు ప్రతినిధులు చెప్పినటువంటి సమస్యలు, ఉమామహేశ్వర రెడ్డి గారు మా రైతు సంఘం రాష్ట్ర నాయకత్వం వాళ్ళు ఇచ్చినటువంటి సూచనలు కానీ వాటన్నిటినీ ప్రత్యేకంగా ఏంటంటే ముఖ్యమంత్రి, తర్వాత డిప్యూటీ సీఎం దృష్టికి, తుమ్మల నాగేశ్వరరావు గారి మినిస్టర్ గారి దృష్టికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మా వైపు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం అనేది జరిగింది. వాస్తవంగా మీరు ఇక్కడ కూర్చున్న పెద్దలు, మిత్రులందరూ వివిధ పార్టీల వెనకాల ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, అందరూ రైతులే. ఇది పార్టీలకు అతీతంగా పామాయిల్ రైతుల యొక్క పార్టీ ఇది. ఇక్కడ పార్టీ సమస్యలు ఏం లేవు. పామాయిల్ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై అవి పరిష్కారం కావడానికి అందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడి ప్రభుత్వం దృష్టికి బలంగా ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కారం చేసుకోవాలనే ఆలోచనతోటే ఈ కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇలా వేరే ఎజెండా కానీ వేరే స్వార్థం కానీ ఉమామహేశ్వర రెడ్డి గారికి మిగతా వాళ్ళకి లేదు. అందుకని ఇది పామాయిల్ రైతుల పార్టీగానే అనుకోవాలి తప్ప, సంఘంగానే అనుకోవాలి తప్ప వేరే ఆలోచనతో ఎవరు చూడకూడదు. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా వాళ్ళ అనుభవాలు, మీరు పంట పండిస్తున్నప్పుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఆ పంట ఎట్లా దిగుబడిలోకి రావాలి, తర్వాత ఏంటంటే వాళ్ళు ఇచ్చేటువంటి నర్సరీ మొక్కలు కూడా ఏ విధంగా ఇస్తున్నారు, అనేక విషయాలు చెప్పారు. ఒకరికొకరు షేర్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంది. రెండోది, రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా స్వయంగా వాళ్ళు వివిధ జిల్లాలు పర్యటించి పంటల దగ్గరికి పోయి ఫిజికల్గా చూసి, తర్వాత వ్యవసాయ అధికారులు చెప్పనటువంటి విషయాలను కూడా సలహాలు, మంచి సలహాలు ఇచ్చి, ఈ పంట బాగుపడాలంటే, ఈ చెట్లు మనం అభివృద్ధి కావాలంటే మీరు ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి, ఎరువులు వేయండి, మందులు వేయండి, ఇక్కడ జరగడానికి ఇది కారణం అని చెప్పేసి కూడా చెప్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. అందుకని ఈ సంఘం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని, ఈ సంఘం అనేది ఎంత బలంగా ఉంటే, రైతులు ఎంత ఐక్యంగా ఉంటే అన్ని సమస్యలు కూడా పరిష్కారం కావడానికి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ పామాయిల్ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఎవరి చేతిలో ఉన్నాయి? ఇప్పుడు 25 రకాల సమస్యలు ఉమామహేశ్వర రెడ్డి గారు సంఘం ఇక్కడి నుంచి 25 రకాల సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ 25 రకాల సమస్యలు కాక పామాయిల్ రైతులకు అవి పరిష్కారం చేసినట్టయితే రైతులందరూ కూడా సంతోషంగా ఇప్పుడున్న పంటలే కాదు ఇంకా అదనంగా పంటలు వేసి తోటలు పెట్టి దీన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇవి మీరు పరిష్కారం చేయండి అని చెప్పేసి మరి ఈ బుక్లో 25 రకాల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి అంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇవి పరిష్కారం చేసేది ఎవరు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏంటనేది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రణాళిక అనేది ఉండాలి. కానీ అలాంటి ప్రణాళికలు పాలకులకు లేకుండా పోతా ఉన్నాయి. దానివల్లనే ఇవాళ మనకి నష్టాలు కష్టాలు రావడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ పామాయిల్ రైతులకు సంబంధించి మనం చూస్తే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వ్యవసాయ రంగం నుంచి రైతులు చాలా మంది దూరం అవుతూ ఉన్నారు. వ్యవసాయ రంగం వదిలిపెట్టేసి పట్టణాలకు ఎక్కడో పోయి కూడా వలసలు పోయి కూలీనాలు చేసుకొని బతికేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇతర వృత్తుల్లో పోతా ఉన్నారు. కారణం ఏంటి? రోజు రోజు తగ్గిపోతుంది. దేశంలో ఇవాళ వ్యవసాయ రంగం మీద ఇంతమంది ఆధారపడ్డ వాళ్ళు ఎంతమంది, ఇప్పుడు వచ్చేసరికి ఎంతమంది ఉన్నారని అంటే రోజు రోజు తగ్గిపోతా ఉన్నారు. వ్యవసాయం చెయ్యలేము, చేస్తే మేము అప్పుల పాలవుతున్నాము, తెచ్చిన అప్పులు తీర్చలేకపోతున్నాము, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాము, పెళ్లి చేయలేకపోతున్నాము. అందుకనే ఈ వ్యవసాయం చేసిన దానికంటే మనం ఎక్కడో పోయి ఏదో చేసి బతుకుదామనేటువంటి ఆలోచన వైపు రైతాంగం గ్రామాలు వదిలిపెట్టిందంటే వ్యవసాయ రంగాన్ని వదిలిపెట్టి, ఈ వృత్తిని వదిలిపెట్టి పక్కకు పోతా ఉన్నారు. ఇవాళ అందరికంటే ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునేది కూడా రైతులే, కౌలు రైతులు కానీ మిగతా రైతులు కానీ. కారణం ఏంటి? వ్యవసాయ రంగం రోజు రోజుకు బలహీనపడటానికి, రైతులు రోజు రోజుకు అనేక కష్టాలు పడటానికి, ఎక్కువ మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవటానికి, చివరికి వ్యవసాయం చేసుకునే కుటుంబాల్లో ఉన్న పిల్లలకు పిల్లలు కూడా భయపడతా ఉన్నారు. నీకు ఉద్యోగం ఉందా, వ్యాపారం ఉందా, నువ్వేం చేస్తున్నావు అడుగుతా ఉన్నా. గ్రామాల్లో చూస్తున్నాం మనం, వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నటువంటి పిల్లలకి అమ్మాయి అన్న కూడా భయపడేటువంటి పరిస్థితి రావడం అనేది జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలే. వ్యవసాయం పట్ల ఒక సమగ్రమైనటువంటి ఆలోచన అనేది లేదు, ప్రణాళిక లేవు, బడ్జెట్లో అటువంటి కేటాయింపు లేవు. వ్యవసాయ నిపుణులు ఇచ్చినటువంటి నివేదికలు ఉన్నాయి. పామాయిల్ సంబంధించింది కానీ, వరి కానీ, చెరుకు కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, ఏదైనా కానివ్వండి, ఈ పంటలన్నీ కూడా బాగా పండాలంటే, ఈ పంటలు వేయాలంటే రైతుల్ని మీరు కాపాడుకోవాలి. రైతుల్ని కాపాడుకోవాలంటే రైతులు నష్టపోతారు. కల్తీ విత్తనాలు, కల్తీ మొక్కలు, కల్తీ ఎరువులు, కల్తీ పురుగు మందులు. తీరైందంటే పంట పండించిన తర్వాత ఆ కుట్టి పంట అమ్ముకోవడానికి కూడా పోరాటాలి. పంట ప్రారంభం నుంచి విత్తనాల దగ్గర నుంచి పంట అమ్మేదాకా రైతులు పోరాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? మనం అందరం ఆలోచించాలి. దీనికి కారణం ఏంటి? అందరికంటే ఎక్కువ శ్రమ చేస్తాం, అందరికంటే ఎక్కువ కష్టపడతాం, అందరికీ అన్నం పెట్టే రైతన్న, రైతులు లేకపోతే అసలు అభివృద్ధి లేదు, పంటలు పండించకపోతే ఎవరు బతికే పరిస్థితి ఉండదు. అందరికంటే ఎక్కువ శ్రమ చేసి, అందరికంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టి, అప్పులు తెచ్చి పంటలు పండిస్తునే రైతన్నకు ఈ బాధలు ఎందుకు ఎదురవుతావు? ఈ బాధలు ఎదురు కావటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉన్నాయి. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది వాస్తవం. ప్రభుత్వాలు మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచిగా జరుగుతుంది. ఇప్పుడు మీరు అన్నీ కూడా వాళ్ళే కదా పరిష్కారం చేయవలసింది. ఇవాళ మన ఆయిల్ విషయానికి వస్తే మనం ఇప్పటికీ ఏంటంటే వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి 35 లక్షల కోట్ల విలువ కలిగినటువంటి వస్తువులు మనం దిగుమతి చేసుకుంటున్నాం విదేశాల నుంచి. విదేశాల నుంచి 35 లక్షల విలువ చేసేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మనం విదేశాలకు ఎగుమతి చేసేది కేవలం 25 లక్షలు, 10 లక్షలు తేడా చూడండి. 25 లక్షల కోట్లు మనం ఎగుమతి చేస్తున్నాం, 35 లక్షల కోట్లు మనం దిగుమతి చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటి అనేది మనం ఆలోచించాలి. ఇవాళ మన దేశ అవసరాలకు మనకు అవసరం ఉండే నూనె 240 టన్నులు, 240 టన్నుల నూనె, లక్షల టన్నులు, 240 లక్షల టన్నుల నూనె మనకు అవసరం ఉంది. కానీ ఏంటంటే లక్ష టన్నుల నూనె మాత్రమే మనం ఇక్కడ పండించుకోగలుగుతాం. లక్ష టన్నులు మాత్రమే మనం పంటలు పండించుకుంటున్నాం. మన పామాయిల్ కానీ, వేరుశనగ కానీ, ఏదైనా కానీ. ఇవాళ మిగతాదంతా కూడా సుమారుగా 1,46,000 టన్నులు నూనె ఇవాళ మనం దిగుమతి చేసుకోవడం అనేది జరుగుతుంది. దీనికి 85,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టి 146,000 టన్నుల నూనె దిగుమతి చేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వాలకు బుద్ధి ఉండాలి కదా, ఎందుకు దిగుమతి చేసుకోవాలి మనం? 85,000 కోట్ల రూపాయలు ఎందుకు మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి? మనకు సరిపడేటువంటి నూనె మనం అభివృద్ధి చేసుకోలేమా? పంటలు పండించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు కదా, సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి కదా, మరి అన్నీ ఉన్నా ఎందుకు మనకు సరిపోయేటువంటి మన నూనెని మనం అభివృద్ధి చేసుకోలేకపోతున్నామంటే ప్రభుత్వాల నిర్లక్ష్యం.
దీంట్లో విదేశీ కుట్ర కూడా ఉంది. G7 దేశాలు, పెట్టుబడిదారు దేశాలు, వాళ్ళ కుట్ర కూడా ఏంది? కేంద్ర ప్రభుత్వం మీద మీరు రైతులకు సబ్సిడీలు ఎక్కువ ఇవ్వద్దు, రైతులకు ఎక్కువ మీరు ప్రోత్సాహాన్ని ఇవ్వద్దు అని వాళ్ళు కూడా ఆంక్షలు పెడతా ఉన్నారు. వాళ్ళు పెట్టే ఆంక్షలకు కూడా ప్రభుత్వాలు భయపడి సబ్సిడీ లేకుండా, రాయితీ మనకు కావాల్సిన ప్రోత్సాహం లేకుండా ఆపటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు? భారతదేశంలో ఉన్న రైతులకు కాక వాళ్ళకి అవసరం ఉన్న సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహిస్తే మనం దిగుమతి చేసే వస్తువులన్నీ కూడా ఆగిపోతాయి. మనం ఒక మార్కెట్ చేసుకోలేము, మనకు నష్టం జరుగుద్ది అనే ఉద్దేశంతో విదేశీ కుట్రలు కూడా ఉన్నాయి. విదేశీ పెట్టుబడిదారుల యొక్క పాత్ర కూడా దీంట్లో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు ఆంక్షలు పెడితే ఇవ్వకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. దీన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అర్థం చేసుకొని దాన్ని ప్రశ్నించాలి. మనం కేంద్ర ప్రభుత్వం మీద బలమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇవాళ ఈ పామ్ ఆయిల్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ఒక ప్రయత్నం చేస్తుంది అభివృద్ధి చేయాలని. దేశం మొత్తంలో సుమారుగా 50 లక్షల ఎకరాల్లో పామాయిల్ తోటలుని అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి ప్రచారంలో పెడతా ఉన్నారు, ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటికీ 16 లక్షల ఎకరాలు దాటలేదు. 16 లక్షలు మాత్రమే, 13 16 వాళ్ళు చెప్తున్నారు, 13, 15 లేదు. ఎక్కడ 50 లక్షలు, ఎక్కడ ఇది? ఆ 50 లక్షల ఎకరాలు కాక ఇవి పెడితే విదేశాల నుంచి మనం నూనెని దిగుమతి చేసుకోవాల్సిన లేదు. మనకు సరిపడే నూనె మనమే, మనకు సరిపోగా ఇంకా విదేశాలకు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకు చేయలేకపోతున్నారు? మన దేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, తర్వాత తెలంగాణ, తర్వాత మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఉన్నాయి. అంటే ఊరికనే ఏదో మేము 15 రాష్ట్రాల్లో ఈ పామాయిల్ తోటలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం, 50 లక్షల ఎకరాలు వేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం, మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, దానికి సరిపడే బడ్జెట్ కేటాయించారా? దానికి అవసరం ఉన్న సబ్సిడీ ఇస్తున్నారా? దానికి అవసరం ఉన్న సిబ్బంది నియమిస్తున్నారా? లేదు. ఊరికనే ప్రచారం చేయడం తప్ప పై పైన అది జరగటం లేదు. అది జరగాలి. అది జరిగితే బ్రహ్మాండంగా మరి ఈ యొక్క పామాయిల్ తోటలని పంట అనేది అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. మరి అది కేంద్ర ప్రభుత్వం చేయలేకపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఏదో పై పైన పైన చేయటం తప్ప ఇప్పుడు కాదు. ప్రపంచంలో ఇవాళ 15వ స్థానంలో ఉన్నాం మనం, అంతేనా?
ప్రపంచంలోనే 15వ స్థానంలో ఉన్నాం. చిన్న చిన్న దేశాలు, చిన్న చిన్న దేశాలు మనకంటే ఎక్కడో పోయినాయి. బ్రహ్మాండంగా వాళ్ళు పంటలు పండిస్తూ ఉన్నారు. వాళ్ళకి సరిపోగా విదేశాలకు సప్లై అవ్వడం జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వాల యొక్క విధానాలే అనేది మనం అర్థం చేసుకోకపోతే మీకు ఎదురవుతున్న సమస్యలు ఎప్పటికప్పుడు ఇవన్నీ చెప్పారు, అవన్నీ అధికారులు సూచనలు ఇవ్వాలి, సంఘం కూడా సూచనలు ఇస్తాయి. కానీ ప్రధానంగా ముడిపడి ఉన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఉన్నాయి కాబట్టి వాటి గురించి మనం సరిగ్గా అర్థం చేసుకోకపోతే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి కానీ లేకపోతే ఏంటంటే మనం ఆ ప్రయత్నం చేయలేకపోతాం. సబ్సిడీలు కూడా ఎస్సీ ఎస్టీలకు ఎక్కువ, మిగతా వాళ్ళకు తక్కువ అది ఏదో పెట్టారు. అవి కూడా ఎక్కడ అమలయ్యేటువంటి పరిస్థితులు లేదు తప్ప ఇంకోటి కాదని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇలా మన రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం కదా, మొత్తం 13 యూనిట్సే ఉన్నాయి ఈ ఆయిల్ ప్రాసెసింగ్ యూనిట్స్ కంపెనీలు. ఒక 45 వరకు నర్సరీలు ఏదో ఉన్నాయి. ఈ 45 నర్సరీలు పరిస్థితి ఏంటో ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు చెప్పారు. తర్వాత ఈ ఆయిల్ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు అసలు వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు. ఏ రైతు దగ్గరికి వచ్చి వాళ్ళు సూచనలు ఇవ్వలేకపోతా ఉన్నారు. రైతు సంఘం నాయకులను వచ్చి సూచనలు ఇస్తున్నారు, సలహా ఇస్తున్నారు తప్ప వాళ్ళు వేయలేకపోతున్నారని చెప్తా ఉన్నారు. ఇక మీ ఆయిల్ బోర్డు అది అనేక అవినీతి అక్రమాలకు కుంభకోణాలు ఎదుర్కొని ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఆయిల్ బోర్డు అనేది వీటన్నిటిపైన ఆజమాయిషీ చేసి తెలంగాణ రాష్ట్రంలో మరి ఏ విధంగా పంటలు, రాష్ట్రంలో కూడా మనం 20 లక్షల ఎకరాలు, తెలంగాణ రాష్ట్రంలో 20 లక్షల ఎకరాల్లో 33 జిల్లాలు వేయాలనేది ప్రణాళిక. ఎక్కడ పోయినా ప్రచారం చేస్తారు. ఇప్పటికి వచ్చేసరికి ఎంత 2,30,000 ఎకరాలు కూడా దాటలేదు. పోయిన సంవత్సరం 1,00,000 ఎకరాలు వేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ 1,00,000 ఎకరాలు కానీ ఇప్పుడు వేసింది ఏంటంటే ఎంత 16,000 ఎకరాలు, 18,000 ఎకరాలు వేశారు. ఏమి ప్రణాళికలు, ఏమిటి అమలు, ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇలా మంత్రులు వాళ్ళు వచ్చి ఆ మీటింగ్ పోవద్దు, ఈ మీటింగ్ పోవద్దు, మీటింగ్ పోవాలని నేను సంతోషమా? మీరందరూ కూడా పని కట్టుకొని కష్టపడి ఇక్కడ మీటింగ్ రావాలని ఏంటి ఇక్కడ ఏమన్నా ఎవరికైనా ఓట్లేమని చెప్తున్నారా? ఏదన్నా రాజకీయ పార్టీకి జై కొట్టమని చెప్తున్నారా? మీరు సమస్యలు పరిష్కారం చేస్తే వేరే మీటింగ్ పోవాల్సిన పని లేదు కదా. మీ దృష్టిలో ఉన్న సమస్యలు, మన రైతు నాయకులు తీసుకొచ్చిన సమస్యలు మీరు పరిష్కారం చేస్తే ఏ మీటింగ్ రైతులు పోవాల్సిన పని లేదు. మీరు పిలిస్తే కూడా రారు. అయ్యా మా సమస్యలన్నీ ప్రభుత్వాలు పరిష్కారం చేస్తున్నాయి, సబ్సిడీలు ఇస్తా ఉన్నారు, మద్దతు ధర వస్తుంది, తర్వాత అధికారులు వచ్చి సలహాలు ఇస్తా ఉన్నారు, మేము మంచిగానే పంటలు పండించుకొని లాభసాటిగా ఉన్నాం, మాకు ఏ మీటింగ్ అక్కర్లేదు అంటారు మీరే. ఉమామహేశ్వర రెడ్డి గారు పిలిచినా కూడా ఏం పర్లేదు అని చెప్పంటారు, అంటారా?
అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇలాంటి సమావేశాలు, సంఘాలు, ఈ సదస్సులు పెట్టుకోవాల్సిన పరిస్థితి రావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ రైతులు సంతోషంగా ఉండాలి, పంటలు బాగా అభివృద్ధి కావాలంటే చేయవలసిన పని ఏంటి? మనం ప్రధానంగా డిమాండ్, కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒక 5 కోట్ల రూపాయలు మన రాష్ట్రం కేటాయించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఒక 2000 కోట్లు కేటాయించాలి. కేంద్రం ఒక 5 కోట్లు, రాష్ట్రం ఒక 2000 కోట్లు కేటాయించినట్టయితే ఈ 25 సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. మీరు కోరే 25 సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది, అనేక మంది రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు. ఆ డాక్టర్ గారు కూడా ఇంతకుముందు మాట్లాడి చెప్పారు, అడ్వకేట్స్ ఉన్నారు. మరి ఎంతో వాళ్ళకు ఆ వృత్తిలో లేక కాదు, మనం కూడా వ్యవసాయం చేయాలి, పంటలు పండించాలి, లాభం కూడా కాదు, లేకపోతే సంపాదించడం కూడా కాదు, సమాజానికి మనం ఉపయోగపడతాం. మనకున్న నాలెడ్జ్ ఉపయోగించి ఆ పంటలు పండించి సమాజానికి ఉపయోగపడదాం, అందరికీ తిండి పెట్టడానికి ప్రయత్నం చేద్దాం, నూనె అందించడానికి ప్రయత్నం చేద్దాం, పాలు అందించడానికి ప్రయత్నం చేద్దామని ఆలోచనతో తప్ప రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళకి ఏం సంపాదించడం సుఖపడాలని ఉండదు. కానీ పంటలు పెట్టిన తర్వాత ఏంటంటే అనేక రకాల బాధలు, గాథలు, ఇబ్బంది పడవలసిన పరిస్థితి వస్తూ ఉంది. అందుకొరకే ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే బలమైనటువంటి ఉద్యమం నడవాలి. దానికి తెలంగాణ నుంచే మొదలు కావాలి. తెలంగాణ పోరాటాల గడ్డ ఇది. తెలంగాణ రాష్ట్రంలోనే మొదలైతే దేశం మొత్తంలో అన్ని 15 రాష్ట్రాలు కూడా మొదలైంది, పక్కనున్న ఆంధ్రాలో కూడా మొదలైంది. పోరాటాలు చేయకుండా, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురాకుండా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. అవుతుందా చెప్పండి? ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలు మూడు తీసుకొచ్చారు, నల్ల చట్టాలు. ఒక సంవత్సరం పాటు పెద్ద ఎత్తున పోరాడి ఒక 1000 మంది ప్రాణాలు పోగొట్టుకుంటే కదా నల్ల చట్టాలను బలవంతంగా వెనక్కి తీసుకుంది. ఇవాళ రైతుల సమస్యలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కార్పొరేట్లు విపరీతంగా పెరిగిపోతా ఉన్నారు, మామూలు కాదు. బడా కార్పొరేట్ శక్తులు లక్షల కోట్లకు వాళ్ళు పెరిగిపోతా ఉన్నారు. మరి ఇవాళ రైతులు, కష్టపడి పనిచేస్తున్న రైతులు, శ్రామికులు, కార్మికులు చేతివృత్తిదారులకు మాత్రం ఏమీ లేదు. రోజు రోజుకు మన ఆదాయం తగ్గిపోతుంది, వాళ్ళ ఆదాయం పెరిగిపోతా ఉంది. వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాయి. మనం చేసేటువంటి వ్యవసాయ రంగం రోజు రోజు దివాలా తీస్తూ ఉంది. కారణం ఏంటి దీనికి? కారణం వాళ్ళు కాదా? ఈ రాజ్యాలను నడిపిస్తున్న వాళ్ళు కాదా?
కొన్ని అధికారాలు కేంద్రంలో, కొన్ని అధికారాలు రాష్ట్రంలో, కొన్ని అధికారాలు ప్రధానమంత్రి, కొన్ని అధికారాలు ముఖ్యమంత్రి. ఢిల్లీ సర్కారు, హైదరాబాద్ సర్కారు కాదా? ఆ రెండు సర్కారులు తీసుకునే నిర్ణయాల మీదే కదా మన రైతుల భవిష్యత్తు ఆధారపడి ఉంది, దేశ భవిష్యత్తు అయినా రాష్ట్ర భవిష్యత్తు అయినా. అందుకనే పాలకులు తీసుకునేటువంటి విధానాలపైనే అందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి పాలకుల మీద బలమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి. ఉమామహేశ్వర రెడ్డి గారు, తర్వాత మిగతా మన రైతు సంఘం నాయకులు వాళ్ళు ఎంతో శ్రమించి నా దగ్గరికి 4-5 సార్లు వచ్చారు, ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇచ్చేయండి అని. మేము ఇచ్చిన టైంలో ఆయన కూడా ఇవ్వలేదు. చివరికి ఏంటంటే కలిసేదాకా వదిలిపెట్టలేదు. 2-3 రోజులు హైదరాబాద్ అయినా కూడా ఏ పరిస్థితుల్లో మేము కలవాలండి అని ఆ రకంగా కలిసి కొన్ని విషయాలు చెప్పడం అనేది జరిగింది. కొంత వాళ్ళకు ఉంది ఈ సమస్యలన్నీ కూడా పదే పదే మన దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ పరిష్కారం చేయాలి, కాకపోతే ఎట్లా అనేది కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారో లేదో తెలియదు కానీ ఉన్నట్టే కనిపిస్తా ఉన్నారు. అందుకొరకే ఈ సదస్సులో ప్రధానంగా ఈ సదస్సు చాలా ముఖ్యమైనది. పెట్టవలసిన సమయంలోనే ఈ సదస్సును పెట్టారు. మీరు ఇక్కడికి వచ్చినందుకు ఇక్కడ రాగానే కొంతమంది అనుకోవచ్చు, మనం ఇక్కడికి వచ్చాము, మనకి ఏమొచ్చింది, ఏమిచ్చారు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఇక్కడికి మీరందరూ వచ్చి ఈ సదస్సు జరిపి ఇక్కడ మీరందరూ మాట్లాడుకొని ఇక్కడ తీసుకునే మీ నిర్ణయాలు, తీర్మానాలు ఖచ్చితంగా బుల్లెట్ లాగా పోతాయి, కేంద్రానికి పోతాయి, రాష్ట్రానికి పోతాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పామాయిల్ రైతులందరూ కూడా ఏకమవుతున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఊరుకోరు. వాళ్ళ సమస్యలు కొన్ని అయినా పరిష్కారం చేయాలి, మనం కొంత బడ్జెట్ కేటాయించాలి, సబ్సిడీలు ఇవ్వాలి. ఇలా పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయండి? హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో 6,000 పోస్టులు ఎంత? 6,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి. 6,000 పోస్టులు ఖాళీ ఉన్న తర్వాత హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎట్లా బాగుపడుతుంది? ఆడ పనిచేసేవాడా లేడు, ఉన్నోడేమో రాడు. ఎందుకు భర్తీ చేయరు మీరు? హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అంటే సగం పంటలు, నిమ్మ కానీ తర్వాత బత్తాయి కానీ ఒకటి కాదు కదా, అన్ని రకాల పంటలు. ఇలా హార్టికల్చర్ బాగా డెవలప్ కావాలంటే మరి దానికి కావాల్సిన ప్రోత్సాహం ఉండాలి. మరి 6,000 పోస్టులు భర్తీ చేస్తే నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తాయి కదా. కాబట్టి ఏంటంటే పెద్దలారా, మిత్రులారా, చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు.
మేము కూడా అర్థం చేసుకున్నాం. మరొకసారి ఇప్పుడు ఈ బుక్లో మీరు ఏదైతే సమస్యలన్నీ పెట్టారో, ఇక్కడ మీరు ఏవైతే సూచనలు చేశారో, మీ అభిప్రాయం మీరు మాట్లాడేటప్పుడు చెప్పారో, ఈ అంశాలన్నింటినీ కూడా మళ్ళీ క్రోడీకరించి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళడమే కాకుండా ఢిల్లీ సర్కార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. అవసరమైతే ఢిల్లీ దాకా పోయి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో పామాయిల్ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఇవన్నీ కూడా దృష్టిలో తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంపీలు ఉన్నారు కదా, బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఇలాంటి సమస్యలు టేకప్ చేయాలి కదా. కేంద్రం బాధ్యత ఏందనేది ఊరికనే ఒకరి మీద ఒకరు తిట్టుకోవటం, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని తిట్టుకోవడానికి కాదు మిమ్మల్ని ఎన్నుకుంది. రైతుల కష్టాలు సమస్యలు, ప్రజల కష్టాలు సమస్యలు చూడాలి కదా. కాబట్టి ఏంటంటే మా వైపు నుంచి కూడా నేను కూడా ప్రత్యేకంగా కొంతమంది ఎంపీలతో మాట్లాడతాను. తర్వాత ఏంటంటే మంత్రులతోటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఆ అపాయింట్మెంట్ తీసుకొని వీలైనంత త్వరలో ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని ఈ సమస్యలపైన మన రాష్ట్ర నాయకత్వం ఉమామహేశ్వర రెడ్డి గారు మన రైతు సంఘం నాయకులతో కలిసి మరొకసారి ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోవట్లేదు, రోజు రోజు మీ పంట దెబ్బతింటుంది, ఉన్న పామాయిల్ చెట్లన్నీ తీసేస్తున్నారు. ఆంధ్రాలో కానీ మన దగ్గర చాలా చోట్ల ఈ బాధ పడలేక ఏంటంటే పెట్టినవి తీసేస్తున్నారు. కొత్తగా పెట్టుడు కాదు, ఉన్నాయి తీసేస్తున్నారు. ఉన్నాయి తీసేయటానికి మీరు ఎందుకయ్యా అని చెప్పేసి బలంగా ఆ రకంగా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి, మంత్రుల దృష్టికి తీసుకెళ్తాం. నిర్లక్ష్యం చేస్తే ఇవి సదస్సులు కాదు, అవసరమైతే ఇంకా పెద్ద ఎత్తున ఢిల్లీ దాకా కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దాం. అవసరమైతే ఇంకా బలమైనటువంటి పోరాటాలు, బలమైన పోరాటాలు చేయకుండా, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురాకుండా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. ఇది రాసి పెట్టుకోండి. చరిత్రలో ఇప్పటివరకు ఏదైనా పరిష్కారం అయిందా? పోరాడకుండా, పోట్లాడకుండా, నిలదీసి అడగకుండా, ఉద్యమాలు లేకుండా ఏ ఒక్కటి కూడా పరిష్కారం ఈ పాలకులు చేయలేదు. ఇవి కూడా చేయరు. కాబట్టి ఏంటంటే బలంగా మీకు బలమైన నాయకత్వం ఉంది, వాళ్ళు సిన్సియర్గా పనిచేస్తూ ఉన్నారు. ఈ సంఘాన్ని మరింత పటిష్టంగా మరి మిగతా సభ్యులు కూడా అందరినీ సభ్యులుగా చేర్చుకొని ఒక ఉద్యమంగా, ఒక క్యాంపెయిన్గా ఇవి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మీరు ఇదే రకంగా మరి ఈ సంఘాన్ని, ఉద్యమాన్ని నడిపించాలని, ప్రభుత్వాన్ని నిలదీసి ఒత్తిడి తీసుకొచ్చి సాధించుకునేదాకా మరి అందరికందరూ మీరందరూ కూడా భాగస్వాములై పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, మిత్రులకు ధన్యవాదాలు. నేను ఇక్కడ ఏదో వచ్చి నాలుగు మాటలు చెప్పుకోవడం కాకుండా నేను మీ పరిష్కారం అయ్యేంత వరకు ఉమామహేశ్వర రెడ్డి గారికి, మన రైతు సంఘం నాయకులకు అవసరం ఉన్న ప్రతిసారి నేను టైం ఇచ్చి, సహకరించి, ఎక్కడికైనా తీసుకెళ్ళి మీతో పాటు అన్ని విధాలుగా ఉంటామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు.